Hi friends, welcome to my channel Raams vlogs and foods. నాకైతే mutton biryani తినాలనిపించింది, చేసేసిన వెంటనే. ఓకే, కుమ్మేసుడే. నా స్టైల్లో నేను చేసిన, మీరు నాలాగే లేదా మీకు నచ్చిన విధంగా ట్రై చేయండి. మరి biryani కి మంచి రంగు రావాలి కదా, అందుకోసం నేనైతే వేడి పాలల్లో కొద్దిగా కుంకుమ పువ్వు వేసి పక్కన పెట్టేసుకున్నా. mutton పీసులు కూడా సాఫ్ట్గా ఉడకాలి మరియు టేస్ట్ రావాలి, అందుకోసం అయితే నేను ఓవర్ నైట్ ఫ్రీజర్లో పెట్టేసుకున్నా. దీనికి ఉప్పు, కారం, ఒక రెండు స్పూన్ల పపాయి రసం వేసి ఓవర్ నైట్ ఫ్రీజ్లో పెట్టుకున్నా. biryani కి ముందు సెకండ్ మ్యారినేషన్ కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకున్న ఇందులోనే, అలాగే కట్ చేసిన పుదీనా కొత్తిమీర కూడా వేసుకున్నా. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను తీసుకున్న mutton K G two hundred grams ఉంది. దీనికి biryani మసాలా దీంట్లోనే చేసుకున్న biryani మసాలా నా ఛానల్లో ఉంది biryani మసాలాను. ఇది ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. biryani మసాలా అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఒక కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక లెమన్ గింజలేం పడకుండా ఈ విధంగా పిండుకోవాలి. వీటన్నింటినీ ఈ విధంగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. మనం వేసాం కదా biryani మసాలా, పసుపు, అలాంటి ఎక్కడ కూడా ఒకే దగ్గర కనపడ్డాయి అన్నట్టు కాకుండా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. మొత్తం కింద మీద పైన కింద చేసుకోవాలి ఈ విధంగా. ఓకే, అన్నీ అయితే మంచిగా కలిసిపోయినాయి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా కొద్దిగా ఉంది, అది మొత్తం ఇందులో వేసుకోవాలి. ఎంతో మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ వేసి ఇది కూడా ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ.
ఇప్పుడు ఇందులో ఒక three to four hundred grams పెరుగు వేసుకోవాలి. మనం biryani కోసం వాడిన మసాలాలు, కొత్తిమీర, పుదీనా వీటన్నింటిని కూడా పెరుగు బ్యాలెన్స్ చేసి ఇది పర్ఫెక్ట్ వేయాలి. కానీ ఎలాంటి సాలన్ లేకుండా కూడా డైరెక్ట్ కూడా తినొచ్చు ఈ మసాలా ఫ్లేవర్ తోటి. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ ప్రాసెస్. నేనైతే కుక్కర్ తీసుకున్నా. biryani హండీలో చేసిన, కుక్కర్లో చేసిన నాకైతే బయటికి స్టీమ్ వెళ్ళొద్దు, దమ్ అవ్వాలి. అందుకోసం అయితే నేను కుక్కర్ తీసుకున్న. ప్రాసెస్ అయితే ఏం చేంజ్ అవ్వాలి అంతే. ఆయిల్ వేడయ్యాక మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నదంతా ఇందులో వేసి కొద్దిగా కుక్ చేసుకోవాలి. కుక్కర్లో నేనైతే ఈ ముక్కలన్నీ కింద కూర్చుండే విధంగా అన్నింటిని అయితే సెట్ చేసి పెట్టుకున్నా. ఓకే, మూత పెట్టేసి కేవలం ఎనిమిది నుండి పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. ఓకే, నేనైతే ఎనిమిది నిమిషాలు ఉడికించుకున్నా, తీసి పక్కన పెట్టుకున్నా. రైస్ కోసం అయితే స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని వాటర్ వేడి చేసుకున్నా. అందులో కొద్దిగా biryani మసాలా వేసుకున్నా. ఒక హాఫ్ చెక్క లెమన్ పిండుకోవాలి. ఇది biryani రైస్ను కొంచెం విరిగిపోకుండా కొంచెం గట్టిగా చేస్తుంది. కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా తీసుకున్నా. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అంతే, ఒక మూడు నాలుగు చుక్కలు అంతే. ఇప్పుడు ఇందులో ఈ వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇదే చాలా మెయిన్. ఇక్కడ సాల్ట్ కనుక తక్కువ అయితే biryani టేస్ట్ మొత్తం పోద్ది. సాల్ట్ తక్కువ అయిందంటే కుక్కలకు గేదెలకు పెట్టుడే, అవి కూడా తింటాయో తినియో. సముద్రపు నీళ్ళు చూస్తే ఏ విధంగా సాల్ట్ ఉంటుందో ఆ విధంగా, అంటే సాల్ట్ ఇంత ఎక్కువ అయింది ఏంది వాటర్లో అనే విధంగా వేసుకోవాలి. ఓకే, మూత వేసుకొని వాటర్ బాగా బాయిల్ అయ్యేలా చూసుకోవాలి.
ఓకే, వాటర్ చాలా వేడిగా ఉన్నాయి, బాయిల్ అవుతున్నాయి బాగా. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి పక్కన ఉంచుకున్న biryani రైస్ మొత్తం వేసి ఒక రెండు సార్లు కలపాలి. ఇవన్నీ ఉడికించుకోవాలి వేసి. ఈ విధంగా కలుపుకోవాలి ఒకటి రెండు సార్లు, లేకపోతే అక్కడక్కడ ముద్దలు కట్టేసే అవకాశం ఉంది రైస్. ఓకే, రైస్ కూడా ఉడికాయి. సిక్స్టీ పర్సెంట్ ఉడికింది రైస్, నేను తీసుకునే రైస్ అయితే. ఇప్పుడు mutton biryani కాబట్టి మనం ఫస్ట్ వేసుకునే లేయర్ ఈ రైస్ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటే ఉడకాలి. ఈ లేయర్ కంప్లీట్ అయిపోయే వరకు మిగతా రైస్ అవి పర్ఫెక్ట్ ఉడుకుతాయి. వాటర్ వెళ్ళిపోయేలా ఒక స్ట్రైనర్లో ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫస్ట్ లేయర్ రైస్ని నేనైతే ఈ కుక్కర్లో ఇందాక పక్కన పెట్టినా కదా, అది మీకు కనిపించడం లేదు కానీ పూర్తిగా కనిపించడం లేదు కానీ నేనైతే ఆ కుక్కర్లో వేసి ఆ లేయర్ మొత్తం సెట్ చేసుకుంటున్నా. మీకు మళ్ళీ చూపెడతా తర్వాత. ఈ రైస్ లేయర్ మీద పైన కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఓకే, మిగతా రైస్ కూడా స్ట్రైనర్లో తీసుకున్నా. నేను కుక్కర్లో సెట్ చేసుకున్న రైస్ ఇదైతే నేను ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర పుదీనా అయితే లేయర్ వేసుకున్నా, ఇంకైతే వేరే ఏం వేయలే. ఇప్పుడు ఈ మిగతా రైస్ కూడా మొత్తం వేసేసుకొని మంచిగా సెట్ చేసుకోవాలి. ఈ సెకండ్ లేయర్ రైస్ని కూడా కుక్కర్లో సమానంగా సర్దుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ రైస్ పైన ఒక నాలుగైదు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ మీద అంతటా పడే విధంగా.
ఇప్పుడు ఈ రైస్ లేయర్ మీద స్పూన్తో ఈ విధంగా కుంకుమ పువ్వు పాలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ పైన కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. చివర్లో కొత్తిమీర పుదీనా కూడా ఈ విధంగా వేసుకోవాలి. దీంతో biryani దమ్ చేసుకోవడానికి ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. రైస్ బాయిల్ అయిన హాట్ వాటర్ని అయితే పైన నేను ఒక గరిటె వేసుకుంటున్నాను ఈ విధంగా. ఓకే, ఇప్పుడు స్టవ్ అంటించాను. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో, పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. biryani స్టీమ్ బయటికి వెళ్ళకుండా ఈ విధంగా బాగా దమ్ అవుద్ది. చెప్పిన కుకింగ్ ప్రాసెస్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసాక కూడా ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టి ఇలా ఓపెన్ చేసుకున్నాను. మంచి వాసనలు పొగలు వెదజల్లుతూ వేడి వేడి mutton biryani అయితే రెడీ. నేను బిర్యానీలు చేసుకోవాలంటే మసాలాలను యథావిధిగా అసలు వాడను. నాకు కావాల్సింది వాటి నుండి ఫ్లేవర్ కాబట్టి మనం యథావిధిగా వాడేటప్పుడు వాటిని మళ్ళీ ఏరి పక్కన పడేస్తాం కదా, ఫార్టీ పర్సెంట్ వృధా అయిపోయినట్టే. సో వాటిని పౌడర్గా చేసి వాడుకుంటే మనం ఒక రెండు స్పూన్లు వేసే కాడ వన్ స్పూన్ తోటే మనకు కావాల్సిన ఫ్లేవర్ వస్తుంది. పిల్లలు కూడా ఏరి పక్కన పడేసే అవకాశం ఉండదు. ఇలా ట్రై చేయండి, దాంట్లో ఏం తేడా ఉండదు. నేనైతే యథావిధిగా మసాలా అస్సలు వాడను. రైస్ బాయిల్ చేసుకునే టైంలో కూడా నేను మసాలాల్ని పొడి రూపంలోనే వాడాను. ఒక స్పూన్ వేసుకున్నాను. సో biryani చేసుకునేటప్పుడు జావిత్రి ఎక్కువ అయితే చేదు, లవంగాలు ఎక్కువ అయితే ఘాటు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ రెండింటిని మిగతా మసాలా కంటే చాలా తక్కువగా చూసి వాడుకోవాలి. చాలా వేడిగా ఉంది. ముక్కలు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. ఇలా ఉడకకపోవడం అంటే ఏం లేదు, పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. Okay, thank you. మీరు ట్రై చేయండి.